అక్షర తృతీయ అక్షయము. ఈ పుణ్య దినమునందు దేవతలను పితృదేవతలను ఆరాధించుట, గోదానము, భూదానము, సువర్ణదానము, వస్త్రదానము, పూర్ణ ఘటముతో నిండి ఉన్న ఉదకదానము మున్నగునవి మరియు ఈ దినమందు చేయు జప హోమ దానాదులన్నీ అక్షయము పొందునుగాన ఇది అక్షయ తృతీయమని కృష్ణ భగవానుడు స్వయముగా ధర్మరాజుకు వివరించినాడు. ఇందులో ఒక పురాణ గాథ కలదు. పూర్వం ఒక వైశ్యుడు ఎన్నో దారిద్ర్య బాధలు వెంటాడుతున్న సత్ప్రవర్తన వీడక జీవించుచు ఒకసారి ఒక పౌరాణికుడు వైశాఖ శుద్ధ తృతీయ నాడు చేయు స్వల్ప దానమైనను అక్షయ ఫలప్రదము అని చెప్పగా విని ఆ దినమునందు గంగతో పుణ్యస్నానం ఆచరించి దేవతలకు పితృదేవతలకు తర్పణం ఆచరించి ఇంటికి వచ్చి సద్బ్రాహ్మణులకు ఆహ్వానించి వారికి యథాశక్తి భోజన తాంబూలాలతో దానమిచ్చెను. అలా ఆచరించిన పుణ్యఫలమే వాని వెంట వచ్చి మరుజన్మమున అతడు కుసావతి నగరమునకు రాజుగా జన్మించెను. అయినను అతడు ఎన్నో యజ్ఞ యాగాదులు దాన ధర్మాలు నిర్వర్తించుచున్నాను వాని సంపద అక్షయమగుటే కానీ తరుగుట లేదు. అందువలనే మన పౌరాణికులు మాటలు పెడచెవిని పెట్టకుండా విశ్వసించే వారికి విశ్వసించినంత ఫలం ఉంటుందని పెద్దలు చెప్తూ ఉంటారు. వైశాఖ శుక్ల పక్షేతు తృతీయ రోహిణి యుత దుర్లభ బుధచారేణ సోమనాపి యుత తథా. వైశాఖ శుక్లపక్ష తృతీయ రోహిణి యుతమైన అత్యంత పుణ్యప్రదమైనది అని విష్ణు పురాణాదులు చెప్పుచున్నవని పరమ భాగవతోత్తముడు నారదీయ వచనమును నిర్ణయామృతకారుడు ఉదహరించినాడు. అట్టి పుణ్యఫలాన్ని అందించే ఈ అక్షయ తృతీయను భక్తి శ్రద్ధలతో ఆచరించి సర్వులము పునీతులవుదాము. సర్వే జనా సుఖినో భవంతు.